హాయ్ అండి, welcome to grandma channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే సొరకాయ అలాగే పాలు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో హీట్ అయ్యాక ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు తాలింపుకి కావాల్సినవి ఎలాగో తెలిసినవి కదండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చనిపప్పు, అలాగే ఎండుమిరగాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని బాగా దగ్గరికి వచ్చేయాలి. అంటే వేగాలి బాగా. వేగిన తర్వాత మనం పక్కనే ఇప్పుడు కర్రీలో పాలు యాడ్ చేసుకోవాలి కదా, పాలను కాయాలండి. సో ఇప్పుడైతే మనం ఫస్టే కొంచెం గల్లుప్పు, అలాగే కొంచెం పసుపు వేస్తే పసుపులో యాంటీబయాటిక్ ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. సో పసుపు వాడితే చాలా చాలా మంచిది. ఇప్పుడు పసుపు వేసేసిన తర్వాత అది కూడా వేగినాక మనం ముందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి తిప్పాలి కింద నుంచి పైకి. మొత్తం తిప్పుకున్నాక ఒక 5 మినిట్స్ హైలో పెట్టి మూత పెట్టేయాలి. మూత పెట్టి తర్వాత ఓపెన్ చేయాలి. అంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. మనకి కూర దగ్గరికి వస్తుందంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సో ఇలాంటివి తీసుకున్నారనుకోండి హెల్త్కి చాలా చాలా మంచిది. అలాగే డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ చూడండి, కొంచెం వాటర్ వచ్చినాయి. మనం ముందులో సాల్ట్ యాడ్ చేసేసాం కాబట్టి కావాలంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సో చూడండి, కర్రీ కలర్ చేంజ్ అయింది. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ముక్కకి మొత్తం ఉప్పు అన్నీ సరిపోయినాయి. సో ఇప్పుడైతే మనం కారం యాడ్ చేసేసుకోవాలండి. ఆ క్లిప్పు మిస్ అయింది, మేమైతే కారం యాడ్ చేసేసాము. కారం యాడ్ చేసేసినాక అంటే కొంచెం ఆ పచ్చివాసన పోవాలి కదా, ఒక 3 మినిట్స్ అలా ఫ్రై చేసాము. ఫ్రై చేసిన తర్వాత పక్కనే కాసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలను కూడా యాడ్ చేసేసుకోవాలి. పాలను యాడ్ చేసేసిన తర్వాత విరిగిపోతే అలా ఏమనుకోకండి, చాలా బాగుంటుంది కర్రీ. మొత్తాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ ఉంచితే ఎంతో టేస్టీగా కర్రీ అయితే రెడీ.